హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా స్వీట్ దోశలు చేస్తున్నాము. బియ్యం నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇలా సాఫ్ట్ అండ్ టేస్టీగా దోశలు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. చట్నీతో అవసరమే లేకుండా ఎంతో రుచిగా ఉంటాయి ఇవి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా వెరైటీగా క్విక్గా ట్రై చేయండి. స్వీట్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, అలాగే వెరైటీగా దోశలు తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇలా చిన్న చిన్న దోశలు వేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. చాలా టేస్టీ రెసిపీని ఈజీగా చేసేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు బెల్లము, అరకప్పు పాలు వేసి బాగా ఈ బెల్లం అంతా కూడా కరిగే విధంగా స్పోక్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మ్యాష్ చేస్తూ మిక్స్ చేసుకున్న తర్వాత మరో బౌల్లో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసి కాస్తలా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే మిక్స్ చేసుకున్న బెల్లం సిరప్ని వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో బెల్లం సిరప్ యాడ్ చేస్తూ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలోకి మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కోకోనట్ పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొన్ని కొన్ని పాలు యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లోకి బ్యాటర్ని మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్తో దోశలు వేసుకోవడం కన్నా కూడా నెయ్యితో వేసుకుంటే చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు బ్యాటర్తో ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న దోశలు వేసుకోవాలి. కాసేపు ఆగి పైన నెయ్యి అప్లై చేసేసుకొని బాగా కాల్చుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని బాగా ఎర్రగా అయ్యే విధంగా కాల్చుకోవాలి. ఇలా ఈ టైప్లో దోశలు రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మేమైతే నెయ్యితో చేసుకున్నాం కాబట్టి దోశలు నెయ్యి ఫ్లేవర్తో చాలా టేస్టీగా స్మూత్గా భలే ఉన్నాయి. ఇలాగే మిగిలిన బ్యాటర్తో దోశలు వేసుకొని సర్వ్ చేసాం. తింటూ ఉంటే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయి. ఈ విధంగా చేసుకున్న వారెవరైనా సరే టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేస్తారు. ఈ దోశల్ని ఎలాంటి చట్నీతో పని లేకుండా ఇలా ప్లెయిన్ దోశ తిన్నా క్రిస్పీ క్రిస్పీగా సూపర్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీకు కావాలనుకుంటే చట్నీతో తిన్నా బాగుంటాయి. మేమైతే ప్లెయిన్ దోశలనే ఎక్కువగా ఇష్టపడతాము కనుక ఇలా ప్లెయిన్ దోశల్ని సర్వ్ చేసాము. చాలా టేస్టీగా క్రిస్పీగా చేసామండి. ఇలా ఈ టిప్స్ని పాటించి దోశలు ట్రై చేయండి. చేసిన వారు ఎవరైనా సరే సూపర్ టేస్టీ దోశని ఎంజాయ్ చేస్తారు. పిల్లలకైతే ఇది the best favourite recipe అవుతుంది. మరి మన ఈ హెల్తీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, గబుక్కున లేచింది వెన్నెల చిన్నల వగలాడి. ఎవరా వగలాడి? గొడుగు.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.